మహారాష్ట్ర ప్రజలందరికీ కూడా, అదేవిధంగా యూపీ ప్రజలందరికీ కూడా హిందూ జన్ రక్షాదళ్ తరపు నుంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఇవాళ దేశం అంతా కూడా మహారాష్ట్ర వైపు, జార్ఖండ్ వైపు, అదే యూపీలో జరుగుతున్న బై ఎలక్షన్స్ వైపు చూడడం జరిగింది. కానీ రిజల్ట్ అందరూ కూడా మేము ముందే ఊహించినాం. మేము ఆ రోజు కూడా చెప్పినాము, రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది, దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పడం జరిగింది. కానీ మేము అనుకున్న దానికంటే కూడా ఇలా హిందూ ప్రజలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఇవాళ భారతీయ జనతా పార్టీని సింగిల్ హ్యాండెడ్గా గెలిపించుకోవడం నిజంగా మహారాష్ట్ర ప్రజలకి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే యూపీలో భారతీయ జనతా పార్టీ హవా తగ్గిపోయిందన్న వెధవలకు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా. ఇలా యూపీలో బై ఎలక్షన్ జరిగితే తొమ్మిదిట్ల బీజేపీ కంటెస్ట్ చేస్తే దాంట్లో ఏడు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. ఇంతకంటే మనకు కావాల్సింది ఏముంది? యావత్తు భారతదేశం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటుంది అనే అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ గెలుపునిచ్చిన మహారాష్ట్ర ప్రజలకు కానివ్వండి, యూపీ ప్రజలకు కానివ్వండి, హిందూ జన్ రక్షాదళ తరపున మరొకసారి మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ నేను ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇక్కడ ఏదో ఒక సామెత ఉంటుంది, ఇక్కడ ఏమి పీకనోడు వెళ్ళి పక్క రాష్ట్రానికి తెలంగాణను అది చేసినా ఇది చేసినా మీరు కూడా మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ వస్తే మీకు ఇది చూపిస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్తే ఇవాళ మహారాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని తిరస్కరించినారు. మీరందరూ కూడా కూడా గమనించాలి, రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉనికిడి లేదు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని బహిష్కరించే రోజులు మనం తీసుకోవడం కాదు, దేశ ప్రజలందరూ తీసుకున్నారు. మరొకసారి మహారాష్ట్ర ప్రజలకి, జార్ఖండ్ ప్రజలకి, అదేవిధంగా యూపీ ప్రజలకు కూడా మనస్ఫూర్తి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. Thank you.